Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. దోశ వేస్తున్నాను చూడండి, మెత్తగా బాగా వచ్చింది. ఇక్కడ మునక్కాయల కూర చేస్తున్నాను. ఇక్కడ అన్నం చేసి పెట్టాను. ఇక్కడ పిల్లలకు పాలు పోసి పెట్టాను అనమాట. ఒకరు తాగినారు, ఒకరు తాగలేదు. ఇంకా పిల్లలకి స్కూల్కి టైం అయిందండి, అందుకే త్వర త్వరగా చేస్తున్నాను. ఈరోజు వంట అనమాట సొరకాయతో చేస్తున్నాను. సొరకాయ బజ్జీ అనమాట. సొరకాయ ఎందుకు తొక్కు తీస్తున్నాను, ఫీల్ ఫీల్ చేసి సొరకాయకి తొక్కు అంతా తీసేసానండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తాను. సొరకాయ అంతా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టానండి. సొరకాయ ముక్కలలో పచ్చిమిర్చి ముక్కలు వేసానండి. తర్వాత టమాటా ముక్కలు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, వాటర్ వేసి వీటన్నింటిని ఉడకబెట్టాలండి. స్టవ్ పైన పెట్టేశానండి. దీంట్లో తగినన్ని వాటర్ వేసుకోవాలా. వీటిలోనే కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఇదంతా బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత ఉడికిన తర్వాత ఎనిపేసి తర్వాత పెట్టేసేయాలండి. ఎక్కువ వాటర్ అవసరం లేదండి, తక్కువైతే సరిపోతాయి. మళ్ళీ ఎక్కువైతే నీళ్ళన్నీ వంపేస్తే పోతాయి కదా. దీనికి తగినంత వాటర్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. వంటకు పెట్టేసానండి. ఇంకో సైడు సామాన్లు ఉన్నాయి, కడుగుతున్నాను అనమాట. ఇక్కడ వంటకు పెట్టేశాను. సామాన్లన్నీ కడిగేసానండి. ఇక్కడ అనమాట సొరకాయ బజ్జీ పెట్టాను కదా, ఇదంతా ఉడికిందనమాట. వీటిలో కొత్తిమీర యాడ్ చేస్తాను కొద్దిగా. కొత్తిమీర కూడా ఉడుకుతుంది. అండి సొర సొరకాయ ముక్కలన్నీ ఉడికాయండి. ఇంక ఇప్పుడు స్టవ్ కట్టేసి ఎనిపేద్దాం వీటిని. పక్కకు తీసానండి. వీటిలో సాల్ట్ వేసి ఇంక ఇప్పుడు ఎనిపేద్దాం. వీటిలో ఉండే వాటర్ కూడా పక్కకు తీసి పెట్టానండి. ఇక్కడ వాటర్ ఉంటే ఎనపడానికి కష్టమవుతుంది, అందుకని వాటర్ తీసేసాను. తర్వాత మళ్ళీ వాటరు ఎనిపిన తర్వాత వేసేసుకోవచ్చు. పప్పు గుత్తండి, పప్పు గుత్తి ఎనిపేస్తాను. ఎనిపేసానండి. ఇంక ఈ వాటర్లో కలిపేసాను. వాటర్ కలిపేసాను కదండి, ఇదంతా కలిపేయాలి. ఆ వాటర్ కూడా వేస్ట్ చేయకోకుండా దీంట్లోనే కలిపేస్తే సరిపోతుంది. వీటికి ఇప్పుడు మనం తర్వాత పెడదాం. ఆయిల్ వేసానండి. ఆయిల్ ఇటెక్కింది. వీటిలో వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను.
వీటిలోనే పోపు దినుసులు వేస్తున్నాను. వీటిలోకి కొద్దిగా కరివేపాకు. తర్వాత వేడెక్కిందండి. ఇప్పుడు మనం ఎనిపి పెట్టుకున్న ఇవి వేస్తే సరిపోతుంది. వేసానండి, ఇంకా అయిపోయింది. అన్నం ఉడకబెట్టి పెట్టానండి రాగి సంగటి కోసము. మెత్తగా ఉడికింది. వీటిలో రాగి పిండి యాడ్ చేస్తున్నాను. నేను మిల్లుకు పట్టించాను కదా రాగి పిండి, రాగులు కడిగి ఆరబోసి ఆ పిండేనండి. రాగి పిండి వేసానండి. కొద్దిసేపు మూత పెట్టేస్తే పిండి కూడా మగ్గుతుంది. రేపు దోశ కోసం అండి బియ్యం నానబోస్తున్నాను. కడిగేసాను. రెండు మూడు సార్లు శుభ్రంగా బియ్యం కడిగానండి. ఇంకా ఇప్పుడు మంచినీళ్ళు పోసి నానబెడతాను బియ్యాన్ని. అంటే మినపప్పు అనమాట, మేము పొట్టు వాడతాము. మినపప్పు కూడా కడిగి పెడతాను రెండు మూడు సార్లు. కడిగానండి రెండు మూడు సార్లు శుభ్రంగా మినపప్పు. ఇంకా వీటిలో వాటర్ పోసి నానబెడతాను. బియ్యంతో పాటు మెంతులు కూడా కొన్ని వేసి నానబెడతానండి. అన్నంలో రాగిపిండి వేసాం కదండి, ఇదంతా మళ్ళీ తెడ్డు కట్టెతో ఇట్లా కలబెట్టేసానండి. సంగటి తయారైంది. మా వారు ఇక్కడ అగరబత్తీలు వెయిట్ చూస్తున్నారండి. నాకు ఉదయం పూట అంతా చల్లగా ఉంటుందండి. మధ్యాహ్నం వచ్చేసరికి ఎండ వస్తుంది అనమాట. చూడండి, ఎండ అక్కడికి మెట్ల దగ్గరకు వచ్చేసింది. అక్కడ నుంచి వచ్చే కొద్దీ ఎండనే ఎక్కువ వేడి అందుకు వస్తుంది. అందుకు ఇక్కడ పట్ట ఉందండి, ఈ పట్ట అందుకు కడతానన్నమాట. ఈ సామాన్లకు అందుకు ఎండ తగలకుండా పైకి పెట్టా చూడండి. సామాన్లు అక్కడ ఉన్నాయి ఎర్ర బాక్స్ దగ్గర. అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను ఎండ వచ్చిందని. సామాన్లకు అందుకు ఎండ రాకోకుండా ఈ పట్ట వేశానండి ఇక్కడ నుంచి అక్కడి వరకు. ఇక్కడ ఎండ రాకోకుండా వేడిగాలి తగలకుండా ఇట్లా పట్ట వేసాను.